Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి సిక్స్టీన్త్ మే నుంచి థర్టీ ఫస్ట్ మే వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకం లోపల ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు చాలా బాగా ఈజీగా అర్థమవుద్ది. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని రాసిన తర్వాత కింద వృశ్చిక రాశి అని రాయండి. చూసుకున్నట్లయితే ప్రెజెంట్ వృశ్చిక రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే నాకు అంత కనిపించట్లేదు. ఓన్లీ కేవలం పంచమ స్థానంలో ఉన్న శని గోచరం అయితే రాహు శుక్రుడు గోచరం అయితే జరుగుతుంది. చాలా మంది అంటారు రాహు గోచరం ఎయిటీన్త్ ఉంది, ఓకే ఎయిటీన్త్ నాకు తెలుసు, కానీ దాని ప్రభావం ఏదైతే ఉందో స్పష్ట రూపం లోపల ట్వంటీ నైన్త్ వరకు కనబడుతుంది. కాబట్టి మనం అది కూడా తెలుసుకుందాం, ఇది కూడా తెలుసుకుందాం, మనం ప్రయత్నించుదాం. కానీ ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే ఈ మంత్ ఎండింగ్ వరకు రాహు ఫిఫ్త్ హౌస్ ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాడు. చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి పంచమ స్థానం లోపల నాలుగు మూడు గ్రహాలు ఉన్నాయి, శుక్రుడు, రాహు, అలాగే శనిదేవుడు. మీ ద్వాదశాధిపతి పంచమ స్థానం లోపల గోచరం చేయడం ఇది ఒక రకంగా కనుక చూసుకున్నట్లయితే మనసు లోపల ఎక్కువగా ఆలోచించడానికి చాలా చాలా ప్రేరేపించడం అయితే జరుగుతుంది. దానితో పాటు మీ చతుర్థాధిపతి అలాగే మీ తృతీయాధిపతి అయిన శనిదేవుడితో సంబంధం ఉండడం వల్ల ఏదైనా ట్రావెలింగ్ కోసం ప్లాన్ చేస్తున్నట్లయితే కాస్త చూసుకొని ప్లాన్ చేయడానికి ప్రయత్నించండి. ఆల్రెడీ చూసుకున్నట్లయితే మీరు ట్రావెలింగ్ ఏదైతే చేస్తున్నారో పర్వాలేదు, బాగానే ఉంటుంది, మరి ఏం లాస్ అవ్వదు. కేవలం ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే మీ ట్రావెలింగ్ లోపల కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ట్రావెలింగ్ లోపల కొత్త నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా, మీ పంచమాధిపతి చూసుకున్నట్లయితే ప్రెజెంట్ రాశి నుంచి మీకు అష్టమ స్థానంలో గోచరం అయితే జరుగుతుంది. It's not well for you, అంత బాగా అయితే ఉండదు అని దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో గోచరం ఏదైతే ఉందో దీని గురించి నేను వివరంగా చెప్పడానికి వేరే వీడియోలో ప్రయత్నించుతా. కానీ పంచమాధిపతి అష్టమం లోపల అష్టమాధిపతి చూసుకున్నట్లయితే మళ్ళీ సిక్స్త్ హౌస్ లోపల ఇది ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల కొద్ది సమస్యలు రాబోయే రోజుల్లో క్రియేట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉండబోతున్నాయి. మసాలా పదార్థాలు ఎక్కువగా అస్సలు తినకండి తినకండి. దాంతోపాటు ఈ బుధుడు సిక్స్త్ హౌస్లో ఉండడం అని పాపకర్తరి యోగంలో ఉండడం, ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు కొద్ది జాగ్రత్తగా, ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు జాగ్రత్తగా, అప్పు విషయాల లోపల జాగ్రత్తగా, ఏదైనా అప్పు చేసినా కూడా కొద్ది టెన్షన్ ఎక్కువ పెరిగే అవకాశాలు రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వరకు అయితే ఉండబోతుంది. మీ దశమాధిపతి కనుక చూసుకున్నట్లయితే సూర్యుడు సప్తమ స్థానంలో గోచరం జరుగుతుంది. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి పర్వాలేదు, బాగా ఉండబోతుంది. మరి అంత దిగులు అయితే లేదు. ఒకవేళ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఆ ప్రాబ్లం నుంచి చాలా ఈజీగా అయితే బయట బయటపడడం జరుగుద్ది. దాంతోపాటు మీరు ఒక విషయం గమనించండి, ఇక్కడ ఈ దేవగురు బృహస్పతి మీ ప్రెజెంట్ అష్టమ స్థానం కూడా పాపకర్తరి యోగంలో ఉన్నది. కుజుడు అలాగే సూర్యుడు మధ్యలో దేవగురు బృహస్పతి ఉండడం వల్ల, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఎవరితో మాట్లాడినా ఎలా మాట్లాడినా కాస్త జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. ఎందుకంటే గతంలో కొన్ని మీరు జరిగాయి కాబట్టి ఆ విషయం పట్ల రాబోయే రోజుల్లో ఎక్కువ అహంకారాన్ని ఎలా ఎలాంటి విషయాల లోపల అస్సలు ప్రదర్శించకండి. నేను మళ్ళీ చెప్తున్నా, వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. మసాలా పదార్థాలు అస్సలు సేవించకండి, లేకపోతే స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. విద్యార్థులకు కనుక సమయం చూసుకున్నైతే చాలా బాగుండబోతుంది. ఎవరైతే IT field లోపల విద్యార్థులు, ఎవరైతే సాఫ్ట్వేర్ డెవలపర్స్ లోపల చాలా ప్రయత్నించుతున్నారో అలాంటి వారికి ప్రెజెంట్ చాలా బాగానే అయితే కనబడబోతుంది. ఎవరైతే ప్రేమ జీవితంలో ఉన్నారో వాళ్ళకు కూడా పర్వాలేదు, నార్మల్గా ఉంటుంది. కానీ నార్మల్ కన్నా ఎక్కువ కొద్ది బాధగానే కనబడుతుంది. దాంతోపాటు ఒక విషయం మీరు గమనించినట్లయితే సూర్యుడు సప్తమ స్థానంలో ఉండి సప్తమ దృష్టి మీ రాశి పైన ఉండడం వల్ల కొన్ని విషయాల లోపల మీ వ్యక్తిగత జీవితం లోపల అహంకారం పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి.
చూసుకొని ఉండడానికి ప్రయత్నించండి. ఒక విషయం తెలుసుకోండి, అహంకారం ఏదైతే ఉంటుందో ఇది వ్యక్తికి రకరకాల విషయాల లోపల ప్రాబ్లమ్ తెచ్చుద్ది. అండ్ ఈ సమయం ఏదైతే ఉందో కొద్దిగా జాబ్ విషయాల లోపల జాగ్రత్తగా, జాబ్ లోపల ఎక్కువ ఇది చూపించడం అలాంటి అస్సలు చేయకండి. ఏదైనా ప్లాన్స్ పరివర్తన కోసం, చేంజెస్ కోసం నడుస్తున్నట్లయితే ప్లాన్ క్యారీ చేయండి. ఇంటర్వ్యూ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా ఇంటర్వ్యూ ఇవ్వండి, ఇంటర్వ్యూ చేయడానికి ప్రయత్నించండి. సక్సెస్ పొందే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకొక విషయం మీరు గమనించినట్లయితే మీ రాశాధిపతి భాగ్యస్థానం లోపల నీచ స్థానంలో ఉన్నా కూడా కేంద్ర త్రికోణ సంబంధం ఉండడం వల్ల దైవీ సహకారం అయితే మీకు కనబడుతుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత ఇబ్బంది ఒత్తిడి ఉన్నా కూడా దైవీ సహకారం తోడుగా ఉండడం వల్ల మరి అంత దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల కేతు గోచరం అయితే నడుస్తుంది. ఏకాదశాధిపతి చూసుకున్నట్లయితే సిక్స్త్ హౌస్ లోపల ఉన్నాడు. కొద్దిగా స్నేహితుల నుంచి అంత సహకారం సమయానికి దక్కించే అవకాశాలు కనబడట్లేదు. కొద్దిగా స్నేహితులతో కావచ్చు, స్నేహితుల వ్యక్తిగత విషయాల వల్ల కావచ్చు, కొద్దిగా మీరు మానసికమైన ఒత్తిడి పొందే అవకాశం అయితే కనబడుతుంది. దాంపత్య జీవితం లోపల కొద్దిగా అహంకారమైన స్థితి అయితే ఉండబోతుంది. కొన్ని చిన్న చిన్న కలహాలు అవుతుంటే, మనస్పర్ధలు అవుతుంటే దాని పట్ల మరి అంత ఎక్కువ మనసులో అస్సలు తీసుకోకండి. ఫిఫ్త్ హౌస్ లోపల మూడు గ్రహాలు ఉండడం వల్ల ఎవరైతే గర్భవతి మహిళలు ఉన్నారో వృశ్చిక రాశి వారు మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. యాజ్ వెల్ ఒక విషయం గమనించినట్లయితే ప్రెజెంట్ రాహుకేతు గోచరం పంచమం నుంచి ఏకాదశ స్థానం పైన నడవడం వల్ల దీన్ని కాలసర్ప యోగం అయితే ప్రెజెంట్ నడుస్తుంది. దీనివల్ల ఏంటంటే కొద్దిగా సంతానం అలాగే ఆదాయం పట్ల కొద్దిగా వృశ్చిక రాశి వారికి లేని పరిస్థితుల గురించి ఎక్కువ ఆలోచించి భయపడే స్థితి అవకాశాలు రాబోయే రోజుల్లో అయితే ఉండబోతున్నాయి. ఒక విషయం తెలుసుకోండి, మీకు కనుక ప్రెజెంట్ శుక్ర మహాదశ నడుస్తున్నట్లయితే చాలా బాగుండబోతుంది. మీకు కనుక ప్రెజెంట్ గురు మహాదశ నడుస్తున్నట్లయితే ఆరోగ్యం జాగ్రత్తగా, మీకు కనుక ప్రెజెంట్ రాహు మహాదశ నడుస్తున్నట్లయితే జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. అని మిగతా ఇంకే శుభగ్రహాల గ్రహ దశ నడుస్తున్నట్లయితే పర్వాలేదు. ఓన్లీ మీకు కేవలం ఉండాల్సిన శని మహాదశ మీకు ఉండకూడదు. శని మహాదశ కనుక లేకపోతే శని అంతర్దశ నడుస్తున్నట్లయితే మీరు కొద్దిగా చాలా ఒత్తిడికి లోనే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ప్రతిరోజు ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఎక్కువ చదవండి. ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే ఫ్యామిలీ లోపల చిన్న చిన్న విషయాలకి తగులయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. శ్రీమాత్రే నమః.